లో నిన్న రాత్రి జరిగినటువంటి ఛత్రపతి శివాజీ దర్వాజ దగ్గర మేము చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నాము. ఇక్కడ అమ్మవారు ఎంతో ఇష్టంతో మనమంతా ఆరాధిస్తాం. నిన్న రాత్రి ఇక్కడ జరిగినటువంటి ఈ సంఘటన చూస్తే ప్రతి హిందువుకు ఇది గత మనము ఒక 2-3 ఈ 6 మంత్ నుంచి చూసినట్టయితే తెలంగాణలో ఒకటి తర్వాత ఒకటి ఇష్యూ అవుతుంది. హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా రోజు రోజుకుంటున్నాయి. కాబట్టి దీనిపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని నిందితులను కఠినంగా శిక్షించాలని జనసేన పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము. మరి అదేవిధంగా ఎప్పుడు ఏ హిందూ గుళ్ళ మీద దాడి జరిగినా వాటిని ఒక దొంగ సాకులాగా చెప్తున్నారు. ఒక పిచ్చోడు అంటాడు, మనకు తెలిసిందే. గత 6 మంత్ బ్యాక్ సికింద్రాబాదు ప్రశాంత్ థియేటర్ దగ్గర ఉన్న అమ్మవారి గుడిలో ధ్వంసం చేస్తే వాడు ఒక పిచ్చోడు అంటారు.
ఇది
ఇది కాదు. అదేవిధంగా శంషాబాద్లో నవ విగ్రహాలు ధ్వంసం చేస్తే అక్కడ పిచ్చోడు అంటారు.
గిట్ల రావచ్చు.
మన ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అమ్మవారి దగ్గర ధ్వంసం చేస్తే దాన్ని కూడా ఆ రోజు కూడా ప్రభుత్వము పట్టుకున్న దాఖలాలు లేవు. మరి మొన్నటికి మొన్న జరిగినటువంటి సీతాఫల్ మన మల్కాజ్గిరిలో అక్కడ కూడా ఇప్పటి వరకు కూడా సఫిల్గూడలో జరిగినటువంటి సంఘటన మీద కట్టమైసమ్మ దగ్గర జరిగినటువంటి సంఘటన నోరుతో చెప్పే విధంగా హిందూ ఒక నోరుతో చెప్పలేని రకంగా అక్కడ దాడి చేయడం జరిగింది.
జిహెచ్ఎంసీ ఇది జిహెచ్ఎంసీలో చేసిన.
మరి ఒకటి ఈ రోజు నిన్న రాత్రి ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా అదే దుష్ట చర్య చేస్తున్నారు. ఇది ఒక పథకం ప్రకారం నడుస్తుందని మా హిందువులందరికీ ఒక నమ్మకం కలుగుతుంది. కాబట్టి దీని వెనక ఎంత దుష్టశక్తి ఉన్నా దీన్ని పట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం, నేను ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నది ముఖ్యమంత్రి వారికి ఒకటే ఒకటి, ఇది ఒకటి తర్వాత ఒకటి హిందూ గుళ్ళపై జరుగుతున్న ప్రతి అన్యాయం మీద ఈ హిందువులంతా ఏకమై ఉంటే తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగాయి.
అదే జనసేన వాళ్ళు ఆయన స్టేట్ ఇన్ఛార్జ్ అంట, ఆయన స్టేట్ ప్రెసిడెంట్.
మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఆయన దగ్గరే హోమ్ మినిస్టర్ ఉంది కాబట్టి ఆయన తక్షణం చర్యలు తీసుకొని ఇలాంటి సంఘటనలను మరో ముందు ముందు జరగకుండా చూస్తారని జనసేన పార్టీ తరఫున మేము ఆశపడుతున్నాము. హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా తగిన బలమైన చట్టాలు ఉండాలని, భద్రత కల్పించాలని మీ అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ ప్రభుత్వానికి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.